హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే తెల్లగా తెల్లవారుతుంది. దుగ్గిరాల ఫ్యామిలీ అంతా హాల్లో కూర్చుని ఉంటారు. రాజ్ కిందికి వచ్చి, నాయనమ్మ తాతయ్య రేపు కళ్యాణ్ పుట్టినరోజు, వాడి ఇంట్లో లేకపోయినా వాడి పేరున అన్నదానం గుడిలో చేయించాలని చెప్పాను, అలాగే అభిషేకాలు కూడా జరిపించాలని చెప్పాను. ఇక మన అందరం రేపు గుడికి వెళ్ళబోతున్నాం అని అంటారు కళ్యాణ్. ఇక ధాన్యలక్ష్మి రాజ్ వైపు చూస్తూ ఉంటుంది ప్రేమగా. ఇంతలో ప్రకాశం అంటారు, రాజ్ రేపు ఎలాగైనా కళ్యాణ్ని అప్పుని గుడికి తీసుకుని రారా, ఎందుకంటే వాడిని చూసి చాలా రోజులైంది, పుట్టినరోజు కదా, ఎలాగైనా నా కొడుకుని నేను చూసుకోవాలి. ఇంటికి వస్తే మీ అమ్మ ఏదో ఒకటి అంటూ ఉంటుంది, అందుకే వాడి ఇంటికి కూడా రావటం లేదు, రేపు ఖచ్చితంగా గుడికి తీసుకునిరా అని అంటారు. బాబాయ్ మీరు ఇంతగా నన్ను అడగడం ఎందుకు బాబాయ్, వాళ్ళ ఇంటికి వెళ్తే సరిపోతుంది కదా, నాయనమ్మ తాతయ్య వెళ్ళారు, నువ్వు పిన్ని కూడా వెళ్ళండి, రేపు పుట్టినరోజు కాబట్టి వాడి దగ్గరికి వెళ్తే చాలా సంతోషపడతాడు అని అంటారు రాజ్. ఇంతలో కాఫీని తీసుకుని కావ్య అందరికీ ఇస్తూ ఉంటుంది. సరే నాన్న, రేపు అందరం గుడికి వెళ్దాము, అక్కడ కళ్యాణ్ అప్పుని మనం చూద్దాము, నువ్వే వాళ్ళని పిలువు అని అంటారు ఇందిరాదేవి. అమ్మా అందరం గుడికి వెళ్తాము, కళ్యాణ్ అప్పు రావడం చిన్నొదినికి ఇష్టం లేదు, అక్కడ కూడా గొడవ అవసరమా అని అంటుంది రుద్రాని. ఆపు రుద్రాని, ఎప్పుడు ఏం చెప్పాలో తెలియక కాదు, కావాలనే చెప్తావు. ఇప్పుడు వాడి పుట్టినరోజని తెలిసి కూడా వాళ్ళ అమ్మా నాన్నని చూడాలని వాడికి అనిపించినా నువ్వు మాత్రం అక్కడికి వెళ్లకుండా ఏదో ఒకటి చెప్పాలని చూస్తావు, కాసేపు ఆగు అని అంటారు ఇందిరాదేవి. ఏం మాట్లాడినా నేను తప్పే, సర్లే అందరం రేపు కళ్యాణ్ పుట్టినరోజుకి గుడికి వెళ్తాము అంతే కదా అని అంటుంది రుద్రాని. అంతే అత్త, ఎందుకంటే ఈ మధ్య నీకు గొడవలు పెట్టడం ఎక్కువయ్యాయి, గుడికి వెళ్ళి దేవుణ్ణి దండం పెట్టుకుంటే ఖచ్చితంగా నీకు మంచి మనసు ఇచ్చి మీ అబ్బాయికి మంచి బుద్ధి ఇస్తాడు అని అంటుంది స్వప్న. ఇంతలో అపర్ణాదేవి, అత్తయ్య నేను గుడికి రావటం లేదు, నా ఆరోగ్యం కొంచెం బాగోలేదు, గుడికి గోపురాలకి రావాలని ఉన్నా ఒక్కొక్కసారి ఆయాసంగా అనిపిస్తుంది, టెన్షన్గా అనిపిస్తుంది, అందుకే నేను ఇంట్లోనే ఉండాలనుకుంటున్నాను అనగానే, అలా అయితే అత్తయ్యని చూసుకుంటూ నేను కూడా ఇంట్లోనే ఉంటాను అనగానే రాజు ఒక్కసారిగా చూస్తారు. ఈ కళావతికి ప్రేమ ఎక్కువే, కానీ కోపం కూడా ఎక్కువే, నేను చెప్పిన మాట అస్సలు విందు, చూసి చూడనట్టు ఉండమన్నా ఆ రాహుల్ని మాత్రం ఖచ్చితంగా గట్టిగా పట్టుకుని వాణ్ణి జైల్లో వేయిస్తాను అంటుంది. ఈ ఇంటి పరిస్థితి ఎలా ఉందని చెప్పినా కళ్యాణ్ ఇంట్లో లేడు, రాహుల్ కూడా జైల్లో ఉండకూడదని చెప్పినా వినటం లేదు, కానీ మమ్మీని మాత్రం జాగ్రత్తగా చూసుకుంటుంది అని చెప్పి మనసులో అనుకుంటారు రాజ్. ఏ ధాన్యలక్ష్మి ఏం మాట్లాడటం లేదేంటి, నీ కొడుకు కదా, అక్కడికి వస్తే నువ్వు కూడా చూసుకుంటావు అనగానే, సరే అత్తయ్య నాకేమీ అభ్యంతరం లేదు, నేను గుడికి వస్తాను అని అంటుంది ధాన్యలక్ష్మి. అమ్మో, ఈ ధాన్యలక్ష్మి మనసుని వీళ్ళందరూ మార్చేస్తారు, గుడికి ఖచ్చితంగా నేను వెళ్ళాలి అని అనుకుంటుంది రుద్రాణి. ఇది ఇలా ఉండగా అప్పు కళ్యాణ్ ఇంట్లో మాట్లాడుకుంటూ ఉంటారు. రేపు నీ పుట్టినరోజంట కదా అనగానే, ఎవరు చెప్పారు పొట్టి అని అంటారు. ఎవరేంటి, మా అక్క స్వప్న చెప్పింది, రేపు అందరూ ఇక్కడ మీ గుడికి వస్తున్నారంట, మనం కూడా వెళ్ళాలి అనగానే, వద్దు పొట్టి వద్దు, వాళ్ళని చూసి మనం బాధపడ్డం కంటే మనల్ని చూసి వాళ్ళు బాధపడ్డం కంటే ఇంట్లోనే ఉండాలి అని అంటారు. చూడు బై, మీ ఇంట్లో వాళ్ళందరూ నీ పుట్టినరోజున అన్నదానాలు అలాగే ఇటువైపు అర్చనలు చేస్తున్నారు, మనం రావాలని కోరుకుంటున్నారు. అలాంటప్పుడు వాళ్ళని బాధ పెట్టడం నాకు అస్సలు ఇష్టం ఉండదు. నువ్వు నన్ను ఏదో అంటారని నువ్వు వెనకడుగు వెయ్యొద్దు. మన పుట్టినరోజున మన అమ్మా నాన్న ఇంటికి వెళ్తే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అని అంటుంది అప్పు. అప్పు అది కాదప్పు, నాకు చాలా డ్రాపింగ్లు ఉంటాయి కదా అనగానే, రేపు ఆ డ్రాపింగ్లని పక్కన పెట్టుకూచి, ఎందుకంటే పుట్టినరోజు కంటే ఏది ఎక్కువ కాదు అని అంటుంది అప్పు. సరే అప్పు చెప్పిందికా వింటాను అని అంటారు. అలా వినాలి అని అంటుంది అప్పు. ఇది ఇలా ఉండగా రాహుల్ ఆలోచిస్తూ ఉంటారు. ఏంట్రా ఆలోచిస్తున్నావు? ఇంతకీ నువ్వు ఆ జైలు నుండి బయటికి ఎలాగొచ్చావు? నువ్వు కాకుండా వేరే వాళ్ళు ఎవరు సరెండర్ అయ్యారు అనగానే, మమ్మీ అది దొంగ బంగారం, అంత త్వరగా దాని నుండి ఎవరు బయటపడలేరు. మేనేజర్కి కాల్ చేశాను, ఎవడో వచ్చాడు, వాడు ఇచ్చానన్నాడు. ఇక బంగారాన్ని వాళ్ళు సీల్ చేయకుండా అక్కడే ఉంది, మేనేజర్ దాని పని చూసుకుంటున్నాడు. నువ్వేమీ టెన్షన్ పడద్దు, ఆ కావ్యకి ఏమీ తెలియకుండా నేను అన్ని ప్లాన్లు చేస్తున్నాను. కానీ ఆ కావ్య కరెక్ట్గా ఆఫీస్కి వచ్చేలా ఉంది, ఎందుకంటే నేను ఫ్రాడ్ చేస్తున్నానని కావ్యకి పూర్తిగా నమ్ముతుంది. అలాగే శృతిని అక్కడ పెట్టింది, అందుకే ఇలా చెయ్యాలనుకుంటున్నాను అని అంటారు రాహుల్. ఏం చేస్తావు అని అంటుంది అపర్ణాదేవి. మమ్మీ రేపు అందరూ గుడికి వెళ్తారు, ఈవినింగ్ దాకా ఎవ్వరూ రారు. అసలే అపర్ణ అత్తయ్యకి గుండెపోటు అప్పుడప్పుడు వస్తూ పోతూ ఉంటుంది. ఇక శాశ్వతంగా పైకి పంపించే కార్యక్రమం చెయ్యాలనుకుంటున్నాను అనగానే, ఏరా ఏం మాట్లాడుతున్నావు, మనిషిలా మాట్లాడుతున్నావా అనగానే, అదేంటి మమ్మీ నీకేంటి అత్తపై అంత ప్రేమ వచ్చింది? అత్త ఇంట్లో ఉంది కాబట్టి నువ్వు నేను ఇలా ఉన్నాము, అత్తే లేకపోతే మనం ఎక్కడ ఉండేవాళ్ళం. ఇప్పుడు అత్త మనకి అడ్డుగా ఉంది, తప్పించేస్తే రాజ్ కుప్పకూలిపోతారు, మామయ్య ఏం చెయ్యలేక ఇంట్లోనే ఉండిపోతారు. ఇక కావ్యని ఖచ్చితంగా రాజ్ పట్టించుకోడు, తనే అత్తకి కాపలాగా ఇంట్లో ఉంటాను అంటుంది కాబట్టి ఇక తన్ని జాగ్రత్తగా చూసుకోలేదని చెప్పి కావ్యని ఈ జన్మలో క్షమించడు. ఇక మనం ఒక్క చావుతో అన్ని సమస్యలకి క్లియరెన్స్ పెట్టచ్చు. ఇక నానమ్మ తాతయ్య వీళ్ళు కూడా ఎవరినీ పట్టించుకోలేని స్థితిలో ఉంటారు అనగానే, రాహుల్ నువ్వు చెప్పింది బాగానే ఉంది, కానీ ప్రాణాలు తీయాలి అంటే కష్టంరా. మా వదిన మాట కఠినంగా ఉన్నా ఇన్ని తప్పులు చేసినా మనల్ని క్షమిస్తుంది, అందుకే అలా అన్నాను అనగానే, మమ్మీ నీకు ఈ మధ్య సెంటిమెంట్స్ ఎక్కువయ్యాయి, అవి గనక తగ్గించుకుంటే మనం ఎక్కడో ఉంటాము, అదంతా పక్కన పెట్టు, అవన్నీ నేను చూసుకుంటాను, నువ్వేమీ టెన్షన్ పడకుండా కామ్గా ఉండు అని అంటారు. ఏమోరా ఏం జరుగుతుందో, అసలే రాజ్ చాలా మంచివాడు, వదిన చనిపోతే వాడు చాలా బాధపడతాడు, వాణ్ణి కూడా పెంచాను కదా అనగానే, నువ్వు అమ్మవవ్వు, నిన్ను అమ్మలా చూసుకుంటాడేమో చూడు అనగానే, అత్తని రెస్పెక్ట్ ఉందిలేరా, సర్లే ఇన్ని కుట్రలు చేశాము, ఈ కుట్రతో మన జీవితమే మారిపోతుందంటే ఒప్పుకోక తప్పుతుందా, సరే రేపు వదిన చావు ముహూర్తం పెట్టించు అని అంటుంది. సరే మమ్మీ, వాళ్ళు గుడికి వెళ్ళగానే ఇదిగో ఈ ట్యాబ్లెట్స్ తీసుకొచ్చాను, ఖచ్చితంగా ట్యాబ్లెట్స్ మార్చి అక్కడ పెట్టడం కాదు, అత్తే ఈ ట్యాబ్లెట్ వేసుకునేటట్టు చేస్తాను, తనకి గ్యాస్ ఎక్కువవుతుంది, గుండెకి తంతుంది, ఇప్పటికే ట్యాబ్లెట్లు ఆపేసినా అత్తకి గుండె వీక్గా ఉంది, టక్కున గుండె ఆగిపోతుంది. ఇక కావ్యని ఈ ఇంట్లో అందరూ ఇంటి నుండి గెంటేసే పరిస్థితి దాకా నువ్వే తేవాలి అనగానే సరే సరే అని అంటుంది రుద్రాని. తెల్లగా తెల్లవారుతుంది. ఇక కళ్యాణ్ పుట్టినరోజు కోసం అందరూ గుడికి వెళ్తూ ఉంటారు. ఇక కావ్య మాత్రం అలాగే వాళ్ళ అత్తయ్యని చూస్తూ ఉంటుంది. అత్తయ్య మీరు రెస్ట్ తీసుకోండి, మీకు ఇష్టమైన కర్రీస్ అన్నీ ఈరోజు చేస్తాను, అలాగే మనిద్దరం కలిసి భోంచేయాలి, కలిసి టీవీ చూడాలి, కలిసి కబుర్లు చెప్పుకోవాలి అని అంటుంది. అవును కావ్య, కోడలిగా ఈ అడుగు పెట్టినప్పటి నుండి నీతో ఎప్పుడు నేను గొడవ పడుతూనే ఉన్నాను, కానీ ఇప్పుడు నా ఆరోగ్యం బాగోలేదు కాబట్టి నీతో హ్యాపీగా ఉంటాను అనగానే, అత్తయ్య మీరు ఆరోగ్యం బాగోలేదని చెప్పి మీకు హుషారు లేదని మీరు అలాగే ఉండిపోయారని ఎవరన్నారు? మీరు నాకంటే ఎక్కువ బాగా సమాధానం చెప్పగలరు, న్యాయం కోసం ఎక్కడికైనా వెళ్ళగలరు, అలాంటి మీరు ఇలా ఉండడం ఎంతవరకు కరెక్ట్? అందుకే మంచి ఫుడ్ తిని మంచి సినిమా చూసి హ్యాపీగా ఉండాలి అని అంటుంది. సరే సరే రా త్వరగా అని అంటుంది అపర్ణాదేవి చాలా ఉల్లాసంగా. అత్తయ్య ఇలా సంతోషంగా ఉంటే తనకి వచ్చిన ఏ నొప్పైనా పటాపంచ అయిపోతుంది, అత్తయ్య మామయ్య హ్యాపీగా ఉండాలి అని చెప్పి మనసులో అనుకుంటుంది కావ్య. ఇది ఇలా ఉండగా రాహుల్ అపర్ణాదేవి రూమ్కి వెళ్ళి ట్యాబ్లెట్లను మార్చి బయటికి రాబోతూ ఉంటాడు. ఇంతలో స్వప్న తనకి ఎదురవుతుంది. రాహుల్, ఏంటి ఆంటీ రూమ్ నుండి వస్తున్నావు, ఏదైనా పనా అని అంటుంది. ఆ స్వప్న, ఏమీ లేదు, ఏదో క్యాజువల్గా అత్తయ్య దగ్గరికి వెళ్ళాను, అత్తయ్య లేరు అని అంటారు. సరే రాహుల్, అందరూ గుడికి వెళ్ళాలని బయట రెడీగా ఉన్నారు, పద వెళ్దాము అని అంటుంది. సరే సరే పద అని చెప్పి ఇక వెళ్ళబోతూ ఉండగానే తన జోబులో ఉన్న టాబ్లెట్లు కింద పడిపోతాయి. స్వప్న అవి తీసి దగ్గర పెట్టుకుంటుంది. రాహుల్ జోబులో టాబ్లెట్లు ఉన్నాయేంటి, ఇవి ఎవరి టాబ్లెట్లు అని చెప్పి ఇక అక్కడ తన రూమ్లో పెట్టేసి గుడికి రాహుల్తో పాటు తను కూడా వెళ్ళిపోతుంది. అలా రాహుల్ రావడం స్వప్న చూస్తుంది కానీ అసలు ఏం చేశాడు అన్నది స్వప్నకి అర్థం కాదు. దుగ్గిరాల ఫ్యామిలీ అంతా గుడికి చేరుకుంటారు. ఇక కళ్యాణ్ వస్తాడేమోనని ఎదురు చూస్తూ ఉంటారు. ఈ మహాతల్లి కళావతి ఆ కళ్యాణ్కి వరమిస్తే ఇక్కడికి వచ్చేవాడు. చెప్తాను చెప్తాను అని చెప్పి ఇక కళావతికి ఫోన్ చేస్తారు రాజ్. ఏంటండి దర్శనాలన్నీ బాగా అయినయా, అప్పు వచ్చిందా అని అడగగానే, ఏ కళావతి కళ్యాణ్కి ఫోన్ చేసి గుడికి రమ్మని చెప్పు అని అంటారు. ఇదేంటి మీ దగ్గర కూడా ఫోన్ ఉంది కదా, మీరే చెప్పొచ్చు కదా, మీ తమ్ముడికి విషెస్ చెప్పకుండా గుడికి రానివ్వకుండా మీరే చేస్తున్నారు, మీరే చెప్పుకోండి అని అంటుంది. హే కళావతి, ప్రతిసారి బ్రతిమలాడించుకుంటావేంటి, ముందు కళ్యాణ్కి ఫోన్ చేసి మేము ఎప్పుడు ధర్మదాతలుగా ఉన్న గుడికి వచ్చేసేమను అనగానే, ఏ మీరెందుకు చెప్పరు అని అంటుంది. నేను చెప్తే వాడు రాడే అనగానే, సర్లే చెప్తాను, మీరందరూ గుడిలో హ్యాపీగా అర్చనలు అన్నీ చేస్తున్నారు, ఇక్కడ అత్తయ్య చిన్న పిల్లలా నాతో ఆటలాడుకుంటుంది అనగానే, మమ్మీ సంతోషంగా ఉంది కదా చాలు అని అంటారు. ఇంతలో కళ్యాణ్కి ఫోన్ చేసి గుడికి వెళ్ళమంటుంది కావ్య. వదినా నువ్వు చెప్పినా నువ్వు చెప్పకపోయినా గుడికి వెళ్తాను, నువ్వు పెద్దమ్మ కూడా రావచ్చు కదా అని అంటారు. అత్తయ్య గురించి నీకు తెలుసు కదా, తన హెల్త్ బాలేదు అందుకే అని అంటుంది. సరే వదినా అని చెప్పి ఫోన్ కట్ చేస్తారు కళ్యాణ్. ఇక గుడికి అప్పు కళ్యాణ్ వస్తారు. పాపం తాతగారు నాయనమ్మ అందరూ సంతోషపడతారు. ధాన్యం, ఇప్పటికైనా నువ్వు నోరు తగ్గించుకుంటే మంచిది, ఆ రుద్రాన్ని చూసి నువ్వు బుద్ధి తెచ్చుకో అనగానే, ఏం బుద్ధి తెచ్చుకోవాలి, ఆ రుద్రానిలా తయారైతే ఇక ఇల్లు ఇల్లులా ఉండదు అని చెప్పి అంటుంది. మరెందుకు మరి రుద్రాని మాటలు వింటున్నావు? తన మాటలు వినకపోయినా తన నుండి నువ్వు కొన్ని నిజాలు తెలుసుకోవాలి. తన కొడుకు ఎంత తప్పు చేసినా ఎక్కడికి వెళ్ళినా భరించలేదు, ఇంట్లోనే తన ఎదురుగా పెట్టుకుంటుంది. కానీ నువ్వేం చేశావు? మంచిగా ఉన్న నా కొడుకుని దూరం పెట్టేశావు, నాకు వాడితో మాట్లాడాలని ఉన్నా మాటలు లేకుండా చేశావు. గుడికి వచ్చాక అప్పు నీ కళ్యాణ్ని ఏదైనా అన్నావు అంటే నేను కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతాను అని అంటారు. అలాగేమి చెయ్యనులేండి, నాకు వాడు కొడుకు కాదా చెప్పండి? వాడు నన్ను మర్యాద లేకుండా కనీసం అమ్మ ఏమైపోతుందని కూడా లేకుండా వెళ్ళిపోయాడు. వాడికి బుద్ధి చెప్పాల్సింది నాకు బుద్ధి చెప్తున్నారు, కానీ వాడి పుట్టినరోజు కదా నాకు తెలుసులే అని అంటుంది. అమ్మయ్య, ఆ రుద్రానితో కలిసి ఏ గొడవ పెట్టకుండా హ్యాపీగా ఉండు. అన్ని అర్చనలు పూర్తయ్యాక, అభిషేకాలు పూర్తయ్యాక అలాగే కళ్యాణ్తో బర్త్డే కేకు కట్ చేసి ఇంటికి వెళ్దాము అని అంటారు. సరే అని అంటుంది ధాన్యలక్ష్మి. ఇక గుడిలో చాలా ఆనందంగా కళ్యాణ పూని పలకరించి అభిషేకాలు పూర్తయ్యాక రాజ్ పెద్ద కేకుని తీసుకుని వస్తారు. ఆ కేకుని వాడితో కట్ చేపిస్తూ ఉంటారు. అందరూ హ్యాపీగా చప్పట్లు కొడతారు. కలవతికి వీడియో కాల్ చెయ్యి అని చెప్పి అంటూ ఉండగానే ఇక కావ్యకి వీడియో కాల్ చేస్తుంటే కావ్య ఫోన్ అనేది రీచ్ కాదు. ఇదేంటి రీచ్ కావటం లేదు, మమ్మీ ఫోన్కి చెయ్యాలి అనగానే ఇక అపర్ణాదేవి ఫోన్ కూడా లిఫ్ట్ చేయకపోవడంతో టెన్షన్ పడతారు ఇక దుగ్గిరాల ఫ్యామిలీ. ఇది ఇలా ఉండగా వాళ్ళ అత్తగారితో చాలా హ్యాపీగా లంచ్ చేస్తూ ఉన్న కావ్యకి ఇక అత్తయ్య ఇలాగే ఉండాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. భోజనం అయ్యాక ఎప్పట్లాగే ట్యాబ్లెట్ ఇస్తుంది. ఆ ట్యాబ్లెట్ వేసుకున్న అపర్ణాదేవి ఇక గుండె గుండె పట్టుకుని కుప్పకూలుతుంది. కావ్యకి ఏమీ అర్థం కాదు. అత్తయ్య అత్తయ్య అని చెప్పి ఏడుస్తూ హాస్పిటల్కి తీసుకువెళ్తుంది కావ్య. ఫస్ట్ ఎయిడ్ చేసి మరీ తీసుకువెళ్లడంతో ఇక ప్రాణాపాయ స్థితి నుండి బయటికి వస్తుంది అపర్ణాదేవి. చూడండి మేడం, ఫస్ట్ స్ట్రోక్ చాలా సివియర్గా వచ్చింది, రెండో స్ట్రోక్ కూడా రాకుండా ఆపగలిగారు. తన్ని కరెక్ట్ టైంకి హాస్పిటల్కి తీసుకువచ్చారు. అలాగే మీరు ఫస్ట్ స్టెప్ గుండెల మీద గట్టిగా కొట్టడంతో తను హార్ట్ స్ట్రోక్కి ఆగింది. ఇప్పుడే డిశ్చార్జ్ అవ్వచ్చు అనగానే, మేడం మా అత్తయ్యకి ఎందుకు ఇలా ప్రతిసారి అవుతుంది, దేనికోసం అయ్యింది? తనకి హార్ట్ స్ట్రోక్ రాకుండా నేను ఆపగలిగాను, కానీ ఎందుకు వచ్చింది? ట్యాబ్లెట్లు వేసినా 5 మినిట్స్కి వచ్చింది అనగానే, అవునా, ట్యాబ్లెట్ వేసుకుంటే వచ్చే అవకాశమే లేదే, ఏది మీరు వేసిన ట్యాబ్లెట్ వేది అని అంటారు. ఇక ట్యాబ్లెట్ని చూపిస్తుంది ఇక కావ్య. ఒక్కసారిగా డాక్టర్ షాక్ అవుతారు. మీరు అసలు ఏమనుకుంటున్నారు? తన్ని చంపాలనుకుంటున్నారా? తనకి ఎటువంటి హాని చేయాలనుకోకుండా ఇలా సైలెంట్గా చంపాలనుకుంటున్నారా? ఈ ట్యాబ్లెట్లు ఎందుకు ఇస్తారు అనగానే ఒక్కసారిగా షాక్ అవుతుంది కావ్య. అంటే మేడం అనగానే, ఈ ట్యాబ్లెట్ని ఎవరో మార్చారు, కావాలనే వేశారు, అవి చాలా అంటే చాలా డేంజర్ అనగానే ఇక కావ్యకేమీ అర్థం కాదు. ఇంతలో హాస్పిటల్కి దుగ్గిరాల ఫ్యామిలీ అంతా వచ్చేస్తారు. ఇక కావ్య ఫోన్ చేయడంతో రాజ్ ఇక రూమ్లోకి వెళ్తారు. నాన్న నాకేం కాలేదు, ఏదో చిన్న గ్యాస్ లాంటిది ఫామ్ అయ్యిందంట, డాక్టర్ చెప్పారు, డిశ్చార్జ్ చేస్తానన్నారు. ఈ కావ్య కంగారు పడి చేసింది అనగానే, మమ్మీ మమ్మీ నువ్వు హాస్పిటల్కి వచ్చావు అంటేనే నేను చచ్చిపోతాను అనుకున్నాను, ఇప్పుడు నీకేమీ కాలేదు కదా, హే మమ్మీని జాగ్రత్తగా చూసుకుంటానన్నావు కదా, ఎందుకు ఫోన్ చేయలేదు అని అంటారు. ఇక డాక్టర్ చెప్తారు, తను ఫోన్ చేసే అవకాశం కూడా లేకుండా ఎవరో మీ ఇంట్లో ట్యాబ్లెట్లు మార్చి తన చావుని కోరుకునేటట్టు చేశారు అని చెప్పి అంటారు. దుగ్గిరాల ఫ్యామిలీ అంతా షాక్ అవుతారు. ఇంకెవరు, ఈ కావ్యే, మనం ఎవరూ లేని టైంలో వదిన్ని ఏదో అనుంటుంది, నోరు ఎక్కువ కదా, వదినపై ప్రేమ కారుతున్నట్టు నటించి తను లేకపోతే ఈ ఇంటికి తనే మహారాణి అనుకుంటుంది అనగానే, రుద్రాని పేరు పెట్టి పిలిచేదాకా తెచ్చుకోవద్దు, ఇంటికెళ్ళి మాట్లాడుకుందాం, అసలు అత్తయ్య గారి ట్యాబ్లెట్లు ఎవరు మార్చారు అన్నది తెలుసుకోవాలి అని చెప్పి ఇక కావ్య అక్కడి నుండి ఇంటికి బయలుదేరుతుంది. అపర్ణాదేవిని ఇంటికి డిశ్చార్జ్ చేస్తారు. ఇక హాల్లో పంచాయతీ మొదలవుతుంది. నిజంగా ఆ ట్యాబ్లెట్లు అత్తయ్యకి నేను కావాలనే ఇచ్చినట్టు ఈ రుద్రాణి గారు మాట్లాడుతున్నారు. కానీ వీళ్లపైనే నాకు ఖచ్చితంగా నమ్మకం ఉంది. అత్తయ్యని ఏదో చెయ్యాలనుకుంటున్నారు. ఎవరైనా ఉంటే బయట పెట్టండి, లేకపోతే ఎలాగైనా నేను తోడుతాను అని అంటుంది. హే కావ్య, నీకొక విషయం తెలుసా? గుడికి వెళ్లే ముందు ఈ రాహుల్ అపర్ణ ఆంటీ రూమ్ నుండి బయటికి వస్తున్నాడు. ఏంటి వస్తున్నావంటే చిన్న పని ఉంది, అత్తయ్య లేరు అని చెప్పారు. ఇప్పుడేమో నీ మీద తప్పు నెపం మోస్తున్నారు. అసలు ఆ రూమ్కి వెళ్లాల్సిన అవసరమేముంది? ట్యాబ్లెట్లు రాహులే మార్చాడేమో అని అంటుంది. ఇక స్వప్న ఒక్కసారిగా ఇంటిల్లపాది షాక్ అవుతారు. ఏ స్వప్న, కడుపుతో ఉన్నావు కాబట్టి నీ చెంప పగలగొట్టలేదు, ప్రతిదానికి మొగుడనే అనే మాటకే నువ్వు మర్చిపోయినట్టున్నావు అనగానే, అవునా, నేను నిజం చెప్తూ ఉంటే నీకు అలా ఉంది. నువ్వు ఆ రూమ్లో నుండి వచ్చావు, పోనీ ఆంటీని చూడ్డానికి వెళ్ళావు, మరి నీ జోబులో ఈ ట్యాబ్లెట్లు ఎలా వచ్చాయి? ఈ ట్యాబ్లెట్లు నీ జోబులో నుండి పడ్డాయి, నేను పక్కకి తీశాను, ఈ ట్యాబ్లెట్లు చూడు రాజ్ అని అంటుంది. ట్యాబ్లెట్లు కరెక్ట్గా తనకి సంబంధించినయే అవడంతో ఇవి మమ్మీ ట్యాబ్లెట్ అని అంటారు. మరి రాహుల్ దగ్గరికి ఎలా వచ్చాయి అంటే ఏముందక్కా, ఆ ట్యాబ్లెట్లని మార్చేసి ఈ ట్యాబ్లెట్లు పెట్టాడు ఈ ఉత్తమ పురుషుడు. ఛీ, నువ్వు ఒక మనిషివేనా అని చెప్పి దగ్గరికి వచ్చి చెంపదెబ్బ కొడుతుంది కావ్య. కావ్య అని అంటారు. నోరు ఎత్తితే 32 పళ్ళు రాలిపోతాయి. ఇప్పటిదాకా ఏదో ఉద్ధరించలేదులే, ఏదో చేసుకున్నావులే, ఎలాగో ఒకలాగా చస్తావులే అనుకున్నాను, కానీ ప్రాణాలు తీసేదాకా వచ్చింది. ఇంకా వీళ్ళిద్దరినీ ఇంట్లో పెట్టి మేపుతూ మీ ప్రాణాలని మీరు తీసుకోవాలని అనుకుంటున్నారా? నిన్న నాపై అంత ఎత్తుకు ఎగిరారు. రాహుల్ తప్పు చేయలేదని నిరూపిస్తానన్నారు. ఇప్పుడు మీ అమ్మగారినే చంపాలని కంకణం కట్టుకున్నారు. ఇంకా వాళ్ళు ఏం చేస్తారు అన్నది మీకే అర్థమవ్వాలి అని అంటుంది కావ్య. ఇక తాతగారు, నాయనమ్మ, దుగ్గిరాల ఫ్యామిలీ అంతా రాహుల్ చేసిన పని నమ్మి రాహుల్ని ఇంటి నుండి బయటికి గెంటేస్తారు. ఇక రుద్రాని ఎంతగా ఏడ్చినా, రుద్రాని నువ్వు ఇంటి ఆడపిల్లవి కాబట్టి, భర్త లేడు కాబట్టి ఈ ఇంట్లో ఉన్నావు. స్వప్నకి న్యాయం చేస్తాము. స్వప్నకి బాబు పుట్టేదాకా వీడికి విడాకులు ఇవ్వకుండా ఆ బాబుని మేము పెంచుకుని తనకి మంచి పెళ్లి చేస్తాము. నీ కొడుకు ఈ రోజు నుండి లేడని ఉంటే ఈ ఇంట్లో ఉండు, లేకపోతే రాహుల్తో పాటు నువ్వు ఊరేగు అని అంటారు సుభాష్.
ఇక రుద్రాని ఏమీ చేయలేక అలాగే ఉండిపోతుంది. మమ్మీ మమ్మీ ఈ కావ్య నన్ను అనగానే రుద్రాని దగ్గరికి వచ్చి రెండు చెంపలు పగలకొడుతుంది. నువ్వు నా కొడుకని చెప్పుకోవడానికి సిగ్గుగా అనిపిస్తుంది. బంగారం లాంటి మేనత్తని చంపాలనుకుంటావా, సాక్ష్యాలతో సహా దొరికిపోతావా అని చెప్పి కన్ను కొట్టినట్టు నటించి తిట్టినట్టు యాక్టింగ్ చేస్తూ ఉంటుంది రుద్రాని. ఇక అందరూ రుద్రాని వైపు చూస్తూ ఉంటారు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.